హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు T G T news YouTube channel. Friends, మనకు తెలంగాణ డీఎస్సీ ఫలితాలకు సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. డీఎస్సీ ఫలితాల కోసం అయితే చాలామంది అభ్యర్థులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు ఎప్పుడు ఈ రిజల్ట్ విడుదలవుతాయని. దీనికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి తెలుసుకుందాం. మనకు టీజీ డిఎస్సికి సంబంధించి ఫలితాలు అయితే విడుదల చేయనున్నారు. ఫస్ట్ ఫైనల్కి అయితే రిలీజ్ చేస్తారు. ఫైనల్కి రిలీజ్ చేసిన మరుసటి రోజు లేదా తర్వాత రోజు అయితే ఈ ఫలితాలు అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. మొత్తం నిపుణుల కమిటీ అయితే ఈ ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ప్రశ్నలను అయితే అభ్యంతరాలను పరిశీలిస్తున్నట్లయితే సమాచారం. ఈ పరిశీలన పూర్తయిన వెంటనే ఫైనల్కి అయితే రిలీజ్ చేస్తారు. ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు తారీఖు నాడు ఫైనల్కి రిలీజ్ చేస్తారు. ఫైనల్కి రిలీజ్ చేసిన మర్నాడు అయితే రిజల్ట్స్ అయితే ఇవ్వనున్నారు. అంటే ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది తారీఖు రోజు ఈ రిజల్ట్స్ అయితే విడుదల చేయనున్నట్లయితే విద్యాశాఖ చెబుతుందన్నమాట. సో మరి ఫైనల్కి ప్లస్ రిజల్ట్స్ ఒకటేసారి విడుదల చేస్తారా లేదా ఫైనల్కి విడుదల చేసిన తర్వాత రిజల్ట్స్ విడుదల చేస్తారా అనేది ఇంకా తెలియాల్సింది. సో మొత్తం మీద ఒక్కరోజు తేడాలోనైతే ఫైనల్కి రిజల్ట్స్ అయితే రానున్నాయి.